మొన్న లగచర్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. లగచర్ల గ్రామానికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ అక్కడికి వెళ్ళింది. అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటానికి ప్రజల అభిప్రాయం తెలుసుకోవటం కోసం పోయారు. ఆ తెలుసుకునేటటువంటి ప్రక్రియ జరగకుండా ఒక పథకం ప్రకారం కలెక్టర్ గారి మీద, కలెక్టర్ గారి అధికార బృందం మీద దాడి చేశారు. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీగా, పార్లమెంట్ సభ్యుడిగా మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఖండించడమే కాకుండా ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటనలు జరగకూడదు. అందువల్ల మేము ఈ సంఘటనల గురించి బీజేపీని కానీ, బీఆర్ఎస్ని కానీ, ఇతర పార్టీ నాయకులను కూడా సపోర్ట్ చేయరనే అనుకుంటున్నాం. వాస్తవాలు తెలియక కొంతవరకు దానికి సపోర్ట్ చేశారు. నిజమైన వాస్తవాలు తెలుసుకుని ఆ వాస్తవాలు ప్రజల ముందు పెట్టడానికే మా కోదండరెడ్డి గారు chairman agriculture commission, TRICOR chairman Belle Naik గారు, నేను మల్లు రవి ఎంపీ, మేము ముగ్గురు త్రిసభ్య కమిటీ ఇక్కడికి వచ్చి ఆ రోజు ఏం జరిగిందనే విషయాన్ని కలెక్టర్ గారితో తెలుసుకున్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ లగచర్ల ఇంకా రెండు గ్రామాలు ఉన్నాయి. ఆ రెండు గ్రామాలు కూడా తిరిగి వాస్తవం ఏంటో, నిజాలేంటో తెలుసుకుని నిజాల్ని ప్రజల ముందు పెట్టాలనే కార్యక్రమంలో ఇక్కడికి వచ్చాము. నిజాలను ప్రజల ముందు పెట్టాలనే విషయం ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది కాబట్టి వారితో కూడా మాట్లాడి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది.
సార్, ఈ అరెస్టులపై ఏమైనా మీ మీ వివరణ ఏంటి సార్? మాజీ.
కారు దిగి వెంటనే అటాక్ చేశారంటే ప్రణాళిక ప్రకారం జరిగింది, ఎవరో చేపించారు. దీంట్లో ఎక్కువ మంది భూమి పోయేటటువంటి రైతులు కూడా లేరు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఘోరమైనటువంటి అటాక్ జరిగింది. అదృష్టానికి కలెక్టర్కి అధికారులకి ఏం జరగలేదు. మామూలు రాళ్లతో కాదు, మేము టీవీలో చూసాం, పెద్ద పెద్ద రాళ్లు తీసుకొని కార్ల మీద, మనుషుల మీద వేయటానికి ప్రయత్నం చేశారు. ఇది చాలా ఖండించాల్సిన విషయం. అన్ని పార్టీలు ఖండించాలి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నువ్వు ఉంది కదా అని మాట్లాడితే ఎవరు కూడా ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, వారి ప్రభుత్వంలో ఎన్ని ల్యాండ్ ఎక్విజిషన్లు జరుగుతున్నాయి, ఏ రకంగా నేషనల్ హైవేస్ చేస్తున్నారు, ఏ రకంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కడుతున్నారు, ఇవన్నీ కట్టడానికి ల్యాండ్ ఎక్విజిషన్ జరగాలి కదా. మేము కూడా మన రేవంత్ రెడ్డి గారు.